Hello friends, welcome back to our channel. సాధారణంగా వ్యాపారాలు బాగా నడవడానికి సిటీలు మాత్రమే ఉత్తమమైన ప్రాంతాలుగా చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ గ్రామాల్లో కూడా భారీ లాభాలు తెచ్చిపెట్టే కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. వాటిలో యానిమల్ ఫీడ్ తయారు చేసే బిజినెస్ ఒకటి. గ్రామీణ ప్రాంతంలో నివసిస్తుంటే పశుగ్రాసం తయారు చేసే వ్యాపారాన్ని ప్రారంభించి ఎక్కువ రాబడి అందుకోవచ్చు. ఇది ఏడాది పొడవునా చేసే లాభదాయకమైన వ్యాపారం. పర్యావరణానికి మేలు చేసే ఫీడ్ను తయారు చేయడానికి మొక్కజొన్న పొట్టు, గోధుమ ఊక, గింజలు, గడ్డి వంటి వ్యవసాయ వ్యర్థ పదార్థాలను ఉపయోగించవచ్చు. వ్యర్థ పదార్థాలతో హై క్వాలిటీ పశుగ్రాసాన్ని తయారు చేసి ఎక్కువ లాభాలు పొందొచ్చు. ఈ బిజినెస్ ప్రారంభించడం చాలా సింపుల్, అలాగే ఆపరేట్ చేయడం కూడా సులభమే. పశుగ్రాసానికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఈ వ్యాపారం గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు చూద్దాం. పశుగ్రాసం తయారీ వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అవసరమైన లైసెన్సులు, అనుమతులు కలిసి ఉంటుంది. పరిశ్రమ నియమాలు, నిబంధనలు కూడా అనుసరించాలి. ఈ వ్యాపారం ముఖ్యంగా పాడి రైతులకు అనువుగా ఉంటుంది. వ్యాపారాన్ని ఆపరేట్ చేయడానికి ఒక స్థలం అద్దెకు తీసుకోవాలి, లేదంటే ఒక ప్రాపర్టీ కొనుగోలు చేయొచ్చు. ఈ బిజినెస్కు తక్కువ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే అవసరమవుతుంది. సొంతంగా పశుగ్రాసం తయారీ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వ్యక్తుల కోసం ప్రభుత్వ రుణాలు అందుబాటులో ఉన్నాయి. వారు ప్రధానమంత్రి ముద్రా యోజన కింద 10 లక్షల వరకు లోన్ పొందొచ్చు. ఈ డబ్బును ఫీడ్ గ్రైండర్లు, పశువుల మేత యంత్రాలు, మిక్సర్లు, బరువు కొలిచే పరికరాలను కొనుగోలు చేయడానికి ఉపయోగించవచ్చు. ఇండియాలో పశువుల పరిశ్రమ చాలా అభివృద్ధి చెందుతోంది. పశుగ్రాసం కోసం డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. అందువల్ల ఈ వ్యాపారం చాలా ప్రాఫిట్స్ తెచ్చిపెడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో పశు పోషణకు పెరుగుతున్న ఆదరణ కూడా అనేక అవకాశాలను సృష్టిస్తోంది. వ్యాపారాన్ని ప్రారంభించి కాస్త పేరు తెచ్చుకున్నాక ఎక్కువ మంది కస్టమర్లకు పశుగ్రాసాన్ని విక్రయించవచ్చు. తద్వారా నెల నెల డబ్బు సంపాదించవచ్చు. యానిమల్ ఫీడ్ తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు వ్యాపారాన్ని ప్రభుత్వంతో రిజిస్టర్ చేసుకోవాలి. Standards authority of India FSSAI నుంచి ఫుడ్ లైసెన్స్ పొందాలి. GST registration కూడా చేయించాలి. ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ పొందడం కూడా చాలా అవసరం. పశు సంవర్ధక శాఖ నుంచి లైసెన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సొంత బ్రాండ్ పేరుతో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ట్రేడ్ మార్క్ను రిజిస్టర్ చేసుకోవాలి. BIS certification పొందాలి. ఇదిలా ఉంటే కొద్ది నెలల్లోనే లక్షల రూపాయలు సంపాదించే మరో వ్యాపార ఆలోచన నేపియర్ గ్రాస్ ఫార్మింగ్ ఉపయోగకరంగా ఉంటుందట. పాలు ఇచ్చే జంతువులకు ఈ గడ్డిని తినిపించడం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుందని చెబుతున్నారు నిపుణులు. ఒకసారి విత్తిన నేపియర్ గడ్డిని 5 సంవత్సరాల వరకు పండించవచ్చు. నేపియర్ గడ్డి నుంచి CNG, బొగ్గు తయారీ సాంకేతికతకు సంబంధించిన పనులు కొనసాగుతున్నాయి. దీంతో రైతులు కూడా తక్కువ ఖర్చుతో బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.